Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము వినుటకు వేగిరపడుడి. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఇతరులు ఏదైనా పంచుకున్నప్పుడు లేక చెప్తున్నప్పుడు మనము త్వరపడి మాట్లాడుట కంటే వారు చెప్పే మాటలను మనం ఆలకించాలి. మరీ ముఖ్యంగా దేవుని సన్నిధిలో మనము ఉన్నప్పుడు దేవుడు మనతో ఏమైతే మాట్లాడుతున్నాడో దాని కొరకు ఓపికతో కనిపెట్టవలెను. ఏలయనగా త్వరపడి మాట్లాడువాడు తన మూఢత్వమును వెల్లడిపరచునని వాక్యం చెప్తుంది. కనుక ఎల్లప్పుడూ మనం ఇతరులు చెప్పే మాటలు విని తరువాత స్పందించుట మంచిది. ప్రార్థన. ప్రభువైన యేసు, మేము నీ మాటలు వినుటకు వేగిరపడడానికి, వాటిని ఆచరించుటకు మాకు సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.